చేయట్లేదు. సరే, ఇక మన కార్యకున్నాడు ఉంటాను, అయిన వరకు ఏదో పోతున్నాడు అనిపిస్తుంది. అట్లా కాదు, అట్లా కాదు. మనం ప్రతి దగ్గర కూడా ఇక్కడ ఏం చేయగలుగుతాడు, మీరందరూ కూడా ఎఫెక్టివ్ గా పనిచేస్తున్నాడంటే తప్పకుండా మనకి ప్రజలు ఆదరిస్తారు, మెంబర్షిప్ పెంచుతారు. మీ సమస్యలు ఉంటే తీసుకెళ్లి ప్రభుత్వంతో ఒక ఛానల్ ఉన్నది కాబట్టి, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రజలు ఉన్నప్పుడు ఏంటే వాడు ఏ మనము ఎమ్మెల్యే ఉన్నా లేకపోయినా ఏ ప్రతిపక్ష నాయకుడితో వాడు మాట్లాడి కలిసి మాట్లాడి దాఖలా లేవు. ఏ మేము మీతో మాట్లాడే అవసరం లేదా లేవు. కానీ ఈ రోజు పరిస్థితి అట్లా కాదు. మనం ఏ రోజు అంటే ఏ టైంలో అంటే ఎప్పుడంటే అప్పుడు కన్సర్న్ మినిస్టర్ గారికి ఏ సమస్య ఉందో ఆ కన్సర్న్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళేసి ఆ రిప్రజెంటేషన్ ఇచ్చి మనం మాట్లాడి అయితే కొంత పాజిబిలిటీ ఉంది మనకి. ముఖ్యమంత్రి కూడా మనం కలవచ్చు. ఆ పరిస్థితులు ఇక్కడ రిప్రజెంట్ చేస్తారు మనకి మన రాష్ట్ర కార్యదర్శి గారు. ఆయన చెప్తున్నారు, ఆయన మీ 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 ప్రాంతాల్లో జెన్యూన్ సమస్యల మీద మీరు మనం బడుగు బలైన సమస్యలు పట్టించుకున్న పాపాన పోలేదు కేసీఆర్. కాబట్టి ఈ రోజు ప్రజలు గద్దె దించారు. ఈ రోజు కమ్యూనిస్ట్ పార్టీ బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకొచ్చారు. సరే, వాడుకున్న వాడి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ ఈ రోజు అంటే ఎప్పుడంటే అప్పుడు కూడా మనం కన్సర్న్ మినిస్టర్ దగ్గరికి ఏ ఇష్యూ ఏ కన్సర్న్ మినిస్టర్ ప్రాంతాల్లో మీరు ఎవరైతే మండల సెక్రటరీ, శాఖ కార్యదర్శి ద్వారా మీ ఆ విషయాలను ప్రజలకు ఏదైతే జెన్యూన్ సమస్య ఉంటే దాన్ని టేకప్ చేయండి. అవి తప్పకుండా పరిష్కారమయ్యే దిశగా ఉంటుందని చెప్పేసి మనం చేస్తూ భవిష్యత్తులో ఈ ప్రాంతంలో పూర్వ వైభవం కోసమే మీరంతా కృషి చేయాలి. మీరు కొంత యువకులు ముందుకు రావాలి. ఇప్పుడు ఈ ఏజ్ లో ఖాళీ కూడా ఇంత లాభం అయిపోయి తిరిగే పరిస్థితి ఉండదు. సరే, ఏదైనా సలహాలు సూచనలు చేయగలుగుతాడు కానీ ప్రతిగా సో యూత్ వచ్చినట్టయితే ఆ కొత్త లీడర్షిప్ డెవలప్ చేసి
మన అన్న వాళ్ళందరూ కూడా కామ్రేడ్స్ అందరూ నాయకులు ఎర్రజెండాని కాపాడుకునే దిశలో మాట్లాడుతున్నారు. కాబట్టి గత ఎర్రజెండా పార్టీ గత 100 సంవత్సరాల నుండి ఏం చేస్తుంది, ఇప్పుడు కూడా అలుపెరగని పోరాటం పేదల పక్షాన నడుస్తుందని తెలియజేస్తూ, ఇది మరి దీనికి జీవం పోసే బాధ్యత మన అందరి మధ్యలో ఉన్నది, మన చేతుల్లో ఉన్నదని తెలియజేస్తూ, రాబోయే కాలంలో కూడా ఎర్రజెండా నిలబెట్టుకునే దిశగా మీరందరూ కూడా ఉండాలని మన ఉమ్మడి మెదక్ జిల్లా, మన మెదక్ జిల్లాకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి నారే నన్నారన్న నారే నారో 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 నారే ఇంద్రవెల్లి కొండల్లో దండు పుట్టిందో నిసమారావా. ఇంద్రవెల్లి కొండల్లో దండు పుట్టిందో నిసమారావా. దండు దండు 30 చేతులు పుట్టాయో నిసమారావా.
చెట్టుకు చేతులు ఉట్టెలు కట్టాయి నేస్తమారావా. ఆ ఉట్టెళ్ళు, ఆ ఉట్టెళ్ళు, ఆ ఉట్టెళ్ళు, ఆ ఉట్టెళ్ళు, ఆ ఉట్టెళ్ళకు బాబుల పుల్లలు కట్టారు నేస్తమారావా. ఇంద్రవెల్లి దొంగ ఉడతకు దొంగల్ని మోసి నేస్తమారావా. మన భారత మాతకు ఏడుపు వచ్చింది నేస్తమారావా. మన ఏడుపు వచ్చింది నేస్తమారావా. ఏడుపు ఏడిసి తల్లి కానుక వాసింది నేస్తమారావా. ఆ కాంతుల్లో, ఆ కాంతుల్లో, ఆ కాంతుల్లో, ఆ కాంతుల్లో నక్సలైటు బాబుడు పుట్టాడు నేస్తమారావా. శ్రీకాకుళం కొండల్లో సీమలు పుట్టాయి నేస్తమారావా. సింగరేణి గనులలో సీమలు పుట్టాయి నేస్తమారావా. సింగరేణి ఆలు కలపగ సీమలు కత్తులు దూకాయి నేస్తమారావా. ఆ కత్తుల్లో, ఆ కత్తుల్లో, ఆ కత్తుల్లో, ఆ కత్తుల్లో, ఆ కత్తుల్లో కాంట్రాక్టర్ నెత్తురు ఊరింది నేస్తమారావా.
తాలూకాలు అంటే కాపాడంలో ఒక్కొక్కడు ఆయన ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా, ఆరోగ్యంగా ఇబ్బందులు ఉన్నా టైం ఇస్తున్నాడు, టైంకి తిరుగుతున్నాడు. కాబట్టి మీరు కూడా సహకరించాలి. అందరూ ఎలక్షన్లో కూడా కొంత సహకరించాలి. సహకరిస్తేనే కొంత మన సర్పంచులు, కొంత వార్డు మెంబర్లు గెలిస్తేనే ఏమన్నా మన పేరు ఉంటుంది, ముందుకు పోగలుగుతాం. ఆయన ఒక్కడు ఏం చేయలేడు, ఆయన మస్తు కష్టపడుతుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మన ఇన్ఛార్జ్ గారు కూడా మన మీద సపోర్ట్ ఉంటే తిరుగుతారు, మన మీద మన సపోర్ట్ తిరుగుతారు. అంటే వాళ్ళ ఆలోచన గురించి చెప్తే మాకు అయినంత వరకు మేము చేద్దామని చెప్పుకోడు. ఇప్పుడు మన ఇన్ఛార్జ్ గారు కాబట్టి మాట్లాడాలని కోరుకుంటూ మళ్ళొకసారి మీకు కూడా మళ్ళొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, విడుదల గురించి మళ్ళొకసారి మీరు కూడా కష్టపడి కృషి చేయాలి. ఇంకోటి ఒక చిన్న విషయం ఏంటంటే ఒకటి ఈ ఇల్లు అయితే ఏదైతే తీసుకురో అది 60 గజాలు ఉండాలి, ఎక్కువ చేయాలని అంటారంటే మా అసెంబ్లీకి తీసుకుపోయి సీఎం గారు చెప్పి కొద్దిగా పేద ఇంట్లో కట్టుకున్న కొద్దిగా మీరు అసెంబ్లీలో మాట్లాడించి సహకరించమని చెప్పాలని నేను కోరుకుంటున్నాను.
సమావేశ అధ్యక్షులు రాజు గౌడ్ గారు, సిపిఐ ఉమ్మడి మెదక్ జిల్లా నిరంతరం పేద ప్రజలు కార్మిక వర్గం కోసం పోరాటం చేస్తున్నటువంటి పెద్దలు వి ప్రకాష్ గారు, సిపిఐ ఉమ్మడి మెదక్ జిల్లా కార్యదర్శి, రాష్ట్ర ప్రస్తుత కార్యవర్గ సభ్యుడు మంద పవన్ గారు, జిల్లా సెక్రటరీ కాలేక్ గారు, రాజిరెడ్డి గారు, దయానంద్ రెడ్డి గారు, ఇక్కడికి వివిధ ప్రాంతాల నుండి ఈ యొక్క మహాసభను జయప్రదం చేయడానికి విచ్చేసినటువంటి మీ అందరికి కూడా రాష్ట్ర పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అంటే మెదక్ జిల్లా అనగానే రాష్ట్రంలో కమ్యూనిస్టు పార్టీకి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, పోరాట చరిత్ర ఉన్నటువంటి ప్రాంతం. ఇక్కడ పుట్టినటువంటి మఖ్దూం మొహిద్దీన్ గాని, కేవల్ కిషన్ గాని, విఠల్ రెడ్డి గాని వాళ్ళ చరిత్రని తెలుసుకుంటే మాకు రక్తం బ్లడ్ లో బ్లడ్ అయ్యి రక్తం బాయిల్డ్ అయ్యి పేద ప్రజల కోసం, మార్పు కోసం పోరాటం చేయాలనేటువంటి ఆలోచనతోనే మేము కమ్యూనిస్ట్ పార్టీలో తిరగడం అనేటటువంటి జరుగుతుంది. మఖ్దూం మొహిద్దీన్ గారు మైనార్టీ ముస్లిం అయినా నిజాం పాలనకు వ్యతిరేకంగా తన కలం ద్వారా ప్రపంచానికి మొత్తం ఇక్కడ జరుగుతున్నటువంటి అణచివేతని చెప్పినటువంటి వ్యక్తి కామ్రేడ్ మఖ్దూం మొహిద్దీన్ గారు. అలా ఒక్కొక్కరి చరిత్ర తీసుకుంటే ఈ ప్రాంతం అంతా కూడా ఉమ్మడి మెదక్ జిల్లా కానీ, ఇప్పుడు మెదక్ జిల్లాలో కానీ ప్రతి ప్రాంతంలో ప్రతి ఇంట్లో ఒక కమ్యూనిస్ట్ ఉంటారు. ప్రతి ప్రాంతంలో పేదల కోసం భూములు పట్టాలో లేకపోతే సింగిల్ బెడ్రూమో మరో బెడ్రూమో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ నాయకత్వం అంతా పోరాటం చేసి ఇప్పించడం అనేటటువంటి జరిగింది. జీవితం మొత్తం పేదవాళ్ళ భూస్థలాలు ఇవ్వాలని చెప్పి పోరాటం చేసినటువంటి చరిత్ర ఏదన్నా కమ్యూనిస్ట్ పార్టీకి ఉందంటే ఒక సిపిఐ తప్ప మరో ఏ పార్టీ కూడా పేదల కోసం పోరాటం చేసినటువంటి చరిత్ర లేదు. మీరు కాంగ్రెస్ పాలనలో చూశారు, గత 10 సంవత్సరాలుగా టిఆర్ఎస్ పాలన చూశారు. దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ పాలన గత 11 సంవత్సరాల సందృద్ధి. ఇక్కడ ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే కాంగ్రెస్ పాలనలో రాష్ట్రంలో దేశంలో ఉన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాడు. అది రైల్వేనా, మిలిటరీయా, డిఫెన్సా, పోస్ట్ ఆఫీసా, ఎన్నో ఒక దాంట్లో ప్రభుత్వ ఉద్యోగాలు కాంగ్రెస్ ప్రభుత్వం కమ్యూనిస్ట్ పార్టీలు బలంగా ఉన్నప్పుడు ఉద్యోగాలు వచ్చాయి. కావాలంటే మీరు చూడండి. కానీ 11 ఏళ్లలో, ఈ 11 ఏళ్లలో నరేంద్ర మోడీ ఒక్కరికైనా గవర్నమెంట్ ఉద్యోగాలు మీ ప్రాంతంలో ఉన్నటువంటి ఊర్లలో ఒక్కరికైనా ఉద్యోగం వచ్చిందా? అసలు ఉద్యోగాలు వేస్తున్నాడా? మరి ఎందుకు వేస్తలేడు ఉద్యోగాలు? 11 ఏళ్ల కింద ఉన్న గ్యాస్ సిలిండర్, పెట్రోల్, మనం తినేటటువంటి నిత్యావసర వస్తువులు పెరిగినాయా తగ్గినాయా? అన్ని పెరిగినాయా? మన జీవితాల్లో 1000 సంపాదించే వ్యక్తి 5000 సంపాదించగలుగుతున్నాడా? మనం సంపాదించలేకపోతున్నాం. కానీ మనం మాత్రం మనం నిత్యావసర వస్తువులు కొంటే మాత్రం ఒక 100 రెట్లు పెరగడం అనేటటువంటి జరిగింది. మరి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? గతంలో కమ్యూనిస్టు పార్టీలు బలంగా ఉన్నప్పుడు పేదవాళ్ళ మీద భారం పడద్దని చెప్పి పేదవాళ్ళకందరికీ భూములు ఇవ్వాల్సిందే, ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించాల్సిందే, కార్మిక హక్కులను కాపాడాల్సిందే అని చెప్పి అక్కడ పార్లమెంట్ లో, ఇక్కడ అసెంబ్లీలో నిరంతరం పోరాటం చేయడం వల్ల ఏ ప్రభుత్వం ఉన్నా కూడా భయపడేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ నిజంగా చెప్పాలంటే బలహీన పడ్డాం, ప్రజల కోసమే నిరంతరం పోరాటం చేస్తున్నాం. గత 10 ఏళ్ళుగా ఇక్కడ మాకు ఎమ్మెల్యే లేడు, ఎమ్మెల్సీ లేడు. అయినా ప్రభుత్వ విధానాల మీద పేదలకు న్యాయం జరగాలని చెప్పి, పేదల సమస్యలు పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వ భూముల్లో, మరే మిగులు భూముల్లో, భూదాన్ భూముల్లో పేదలకు ఇళ్ల పట్టాలు వేయాలని చెప్పి కంటిన్యూ పోరాటం చేయడం అనేటటువంటి జరిగింది. కానీ ఇప్పుడు మనకు ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక ఎమ్మెల్సీ ఉన్నాడు. అది ఇంకా మరింత రేపు 5ో 10ో పెంచుకునేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్తే ఎవరి ద్వారా సాధ్యమవుతుంది? ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకమంతా ప్రాంతాలలో పోయి కమ్యూనిస్టు పార్టీ బలోపేతానికి మీరంతా కూడా ప్రాంతాలలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ గతంలో పార్టీ బలం ఉంటే ఏ పద్ధతులుండే, పార్టీ బలహీన పడడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి మన పార్టీని మరోసారి గెలిపించుకోవాలని చెప్పి ఇప్పుడు వచ్చేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా, సర్పంచ్ ఎన్నికల్లో, ఎంపీటీసీ, జెడ్పీటీసీలో కానీ మన వాళ్ళు సర్పంచ్, మన వాళ్ళు ఎమ్మెల్యే ఉంటే మీరు పోరాటం చేస్తున్నారు కదా భూములు కావాలని చెప్పి మన విద్యారెడ్డి ఉన్నప్పుడు పోరాటం చేసిందా? అయినా ఇప్పించిందిగా నిలబడి మన ఎమ్మెల్యే మన కోసం ఆలోచించే వాళ్ళు, అది సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, ఎమ్మెల్యే అయినా ఉంటే మన సమస్యలు అనేటటువంటివి పరిష్కరించడానికి ఈజీగా ఉంటుంది. మీరేమో పవర్ ఇంకోనికి ఇస్తారు, ఆ ఎలక్షన్లు అప్పుడు దేని దేనికో ఏదో కాగితాలు పెడితే దానికి సమస్యలు పరిష్కరించాలా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు అంటే ఎట్లకైనా అవుతుంది.
కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీ సపోర్ట్ చేస్తున్న వ్యక్తికి, కమ్యూనిస్ట్ పార్టీలకు స్థానిక ఎలక్షన్లో జరిగే దాంట్లో మనమంతా కూడా ఐక్యంగా ఉండి పార్టీ బలోపేతం కావాలంటే ఇక్కడ ఒకటో రెండో సర్పంచ్లో ఎంపీటీసీలో గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఆ పద్ధతిలో పోవాలి. నిరంతరం ఇక్కడ చూస్తే కూడా ప్రతి ప్రాంతంలో భూ పోరాటం చేసినటువంటి చరిత్ర, ప్రపంచమే గుర్తించదగ్గటువంటి వ్యక్తి మఖ్దూం మొహిద్దీన్ ఇదే ప్రాంతంలో పుట్టాడు. కానీ ఎంత త్యాగాలు చేసిన చరిత్ర ఉంటే భవిష్యత్తు నాయకత్వం సమస్యల మీద నిరంతరం పోరాటం చేయకపోతే పార్టీ బలోపేతం అయ్యేటటువంటి పరిస్థితి లేదు. అది ఏ సమస్య అయినా ఉండదు, అది భూమి సమస్య ఉండని, పట్టాల సమస్య ఉండని, లేకుంటే స్థానికంగా మీకు ఉన్నటువంటి ప్రభుత్వం సాధించినటువంటి బెనిఫిట్లు కానీ ఉండని, అన్ని ఆ పద్ధతుల్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా పార్టీ బలోపేతానికి స్థానికంగా ఎక్కడికక్కడ సమస్యలను గుర్తించి దాని మీద పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈరోజు ఈ మహాసభ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేయడం అనేటటువంటి జరుగుతుంది. అది చేసిన నాడు మన వాళ్ళు అక్కడ ఆ ప్రాంతంలో ఎలక్ట్ అయినప్పుడు మనం అనుకున్నటువంటి హక్కులన్నీ కూడా సాధించుకునేటటువంటి ప్రయత్నం ఉంటది. ఆ దిశగా మీరందరూ ప్రయత్నం చేయాలి. మరొకసారి ఇక్కడ మెదక్లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల ప్రజలు ఇక్కడికి వచ్చారు. నిజానికి ఈ 21 మండలంలో నిజంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం గట్టిగా ప్రయత్నం చేస్తే అన్ని ప్రాంతాల నుండి కమ్యూనిస్ట్ పార్టీకి వచ్చేటటువంటి అవకాశం ఉంటది. ఆ పద్ధతిలో మీరు భవిష్యత్తులో ప్రయత్నం చేయాలి. పూర్వ వైభవం తీసుకురావాలని చెప్తే 21 మండలాల్లో కూడా పార్టీ ఒకటో ఇద్దరు ఎంతో మందిని ఐడెంటిఫై చేసి ఇక్కడ కమిటీ వేసుకొని భవిష్యత్తులో పెద్ద ఎత్తున మన చరిత్రను చెప్తూ, మన నాయకుల చరిత్రను చెప్తూ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కమ్యూనిస్ట్ గా చేసినటువంటి పోరాటం పటిమని చెప్తూ, ఈ బీజేపీ వల్ల లేదా గతంలో ఉన్న టిఆర్ఎస్ వల్ల మనకి ఎంత అన్యాయం జరిగిందో ప్రజలకు తెలియజేయకపోతే ఇప్పటికి కూడా మోడీ కరెక్టే అనేటటువంటి అభిప్రాయం. నిజానికి గ్యాస్ ఇప్పుడు 300 రూపాయలు రావాలి గతంలో క్యాలిక్యులేషన్ చేస్తే, పెట్రోల్ 60 రూపాయలు ఉండాలి, డీజిల్ 50 రూపాయలు ఉండాలి. మరి మిగతా పైసలు ఎక్కడ పోతున్నాయంటే నరేంద్ర మోడీకి ఆదాని అంబానీ లాంటి వాళ్ళు ఉంటారు.
పోయి రావాలి. అటు పోయి చెప్పురా పో. పో.
పేదోడు పేదోళ్ళలాగానే ఉండడు, వాళ్ళ ఆస్తులు పెరుగుతున్నాయి. ఆదాని ప్రపంచంలో కుబేరులలో మూడో వ్యక్తి అంట. పేదరికంలో ఏమో 20 కోట్ల మంది తిండి లేదు దేశంలో, కానీ వాడు కుబేరులలో మూడో రెండో తెగిపోతాడు. ఎక్కడ పోయినాయంటే ఇగో మీరు పెట్రోల్ ద్వారా, కందిపప్పు ద్వారా, బియ్యం ద్వారా మీరు కొంటున్నటువంటి ప్రతి పైసా నుండి 30% అంటే నువ్వు 100 ఖర్చు పెడితే 30 రూపాయలు ఈ పరపల జేబులకు పోతున్నాయి ఆదాని అంబానీ లాంటి వాడు. అంటే మీ దగ్గర దోపిడీ జరుగుతున్నట్టే కదా. మీరు కడుతున్నటువంటి ట్యాక్సుల్లో నుండి ప్రభుత్వానికి సంబంధించినటువంటిది ఎయిర్పోర్ట్ అమ్ముతాడు, ఏది రైల్వే స్టేషన్లు అమ్ముతాడు, ప్రభుత్వ భూములు అమ్ముతాడు, ప్రభుత్వ ఆస్తులు అమ్ముతాడు, ఎల్ఐసి అమ్ముతాడు, లాస్ట్ డిఫెన్స్ కూడా అమ్మడానికి ప్రయత్నం చేస్తాడు. ఒకప్పుడు సంపాదించి పెట్టినటువంటి కాంగ్రెస్ కమ్యూనిస్టులు కష్టపడి ప్రభుత్వ ఆస్తులంతా జమ చేస్తే ఈ నరేంద్ర మోడీ వచ్చి 11 ఏళ్లలో ఉన్నాయి లేనివి అవన్నీ కలిసి అమ్ముకుంటున్నాడు. అంటే అమ్మటోడు మంచోడా? మన ఇంట్లో సామెత ఉంటది కదా, తండ్రి సంపాదిస్తే కొడుకు అవారగాడే ఇదే టైం ఆస్తులన్నీ అమ్ముకుంటున్నాడు. కాబట్టి మోడీ లాంటి వాళ్ళు ఈ దేశంలో కంటిన్యూ ప్రైమ్ మినిస్టర్ ఉంటే, బీజేపీ పార్టీ ఉంటే భవిష్యత్తులో పేదవాడు బతకలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దేశాన్ని రక్షించుకోవాల్సిందే, పార్టీని బలోపేతం చేయాల్సిందే. ఆ పద్ధతిలో కూడా మనం అందరం పోరాటం చేయాలి. లేదా అంటే హిందూ ముస్లింల మధ్య చిచ్చు పెడతాడు. మీ ప్రాంతాలలో కూడా హిందూ ముస్లింలు ఉంటారుగా, ఇన్ని రోజుల దాకా కలిసినాక మీ సన్యాసి వచ్చిన దాకా చాలా ప్రాంతాల్లో డివైడ్ వచ్చింది. అంటే ఇద్దరి మధ్య విద్వేషాలు పెట్టాలి, నేను మాత్రం ఆదాని అంబానీకి ఆస్తులు సంపాదించి పెట్టాలనేటటువంటి మోడీ. మరి హిందువులకు ఏమైనా చేస్తున్నాయంటే హిందువులకు లేదు, ముస్లింలకు లేదు, ఎవరికి లేదు, ఇద్దరి మధ్యలో విద్వేషాలు పెట్టాలి. నేను మాత్రం ఈ ఆస్తి తీసుకుపోయిస్తే మీరు పిచ్చగాళ్ళలాగా ఉండండి, ఏమనంటే దేవుళ్ళ పేరు చెప్పాలి, విద్వేషాలు వచ్చి. మరి దేవుళ్ళని ఇప్పుడే కొట్టరా? మోడీ పుట్టక ముందుకు వేల సంవత్సరాల నుండి ఎవరి మతాలు ఎవరి సాంప్రదాయాలు ఉన్నాయి. మోడీ వచ్చినాకే లేవు. ఈ ఇద్దరి మధ్య విద్వేషాలు పెట్టి ఈ రోజు మోడీ ప్రయత్నం చేస్తుడు. దానికి వ్యతిరేకంగా పోరాటం కమ్యూనిస్ట్ పార్టీగా మన దేశవ్యాప్తంగా చేసినటువంటి మినరల్స్ ని, ఆ గుట్టలని అన్నింటిని ఆదానికి అప్పచెప్పడం కోసం తప్ప ఈ దేశ ప్రజల మీద ప్రేమ ఉండి నరేంద్ర మోడీ చేస్తలేడు. నరేంద్ర మోడీ అనేటోడు ఈ దేశానికి పట్టిన శనిలాగా ఈ దేశ అభివృద్ధికి వ్యతిరేకుడు. కాబట్టి అలాంటి వ్యక్తిని మనం భవిష్యత్తులో బీజేపీని మన ప్రాంతానికి రాకుండా మీరంతా ఐక్యంగా ఉండి పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదే పద్ధతిలో మన పార్టీని కూడా బలోపేతం చేయాల్సినటువంటి పార్టీ బలోపేతం అవుతుంది. ఈ ప్రాంతంలో మతోన్మాద శక్తులు ఎదగకుంటుంటారు. మనకున్నటువంటి సమస్యలు కూడా కొన్ని పరిష్కరించేటటువంటి అవకాశం ఉంటది. కాబట్టి ఈ మహాసభ సందర్భంగా మీ అందరూ కూడా అటువైపు ఆలోచించాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి సభ నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.